వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసేదే చెబుతామని, చెప్పినవన్నీ చేస్తామని ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆ నమ్మకం ప్రజల్లో బలంగా ఉందని చెప్పారు. అంతేగాని చంద్రబాబులా ఉత్తుత్తి హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే ప్రభుత్వం తమది కాదన్నారు. ఒంగోలు పదిహేడవ డివిజన్లోని పెళ్లూరులో balineni శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన బాలినేనికి కార్యకర్తలు, అభిమానులు స్వాగతం పలికారు. పెళ్లూరులో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఎవరికైనా ఇళ్ల పట్టాలు రాకపోతే వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, రెండో జాబితాలో తప్పకుండా అందించే బాధ్యత తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు. రెండు నెలల ఓపిక పడితే మళ్లీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాలంటీర్లు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తారని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం దుర్మార్గపు కుట్రల కారణంగా వాలంటీర్లపై ఆంక్షలతో పింఛన్ లబ్ధిదారుల మొహంలో ఆందోళన వ్యక్తమవుతుందన్నారు. తన ఎన్నికల ప్రచారానికి ఆదరణ అద్వితీయంగా ఉందని balineni సంతోషం వ్యక్తం చేశారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ రోజున C M Jagan Y S R Congress party manifesto విడుదల చేస్తారని చెప్పారు. కార్యక్రమంలో పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ నాగం వెంకటశేషయ్య, డివిజన్ అధ్యక్షుడు నాగం వెంకట్రావు, నాయకులు పసుపులేటి వాసు, రావూరి ఆంజనేయులు, ఎన్ కృష్ణ, పి నారాయణ, మోహన్, వేణు, వెంకట్రావు, ప్రసాద్, రాఘవయ్య, శ్రీను, కిషోర్, బ్రహ్మయ్య, జగన్ యాదవ్ మరియు పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా, నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశం,
యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పన.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ
చేస్తాడంటే
ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట. One zero eight one zero four ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు, SC st bc minority ల అభ్యున్నతి కంట. వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతానందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథి.
ఈరోజు కోర్టులో వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులో వేయించి తెలుగుదేశం వాళ్ళు అడ్డుకోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ప్రతి పేదవాళ్ళు, ముసలి వాళ్ళు వాళ్ళ ఇళ్లకు పోయి వాలంటీర్ తలుపు తట్టి పెన్షన్లు ఇస్తుంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అని చెప్పి వాళ్ళు చేసినటువంటి ఐదు సంవత్సరాల నుంచి చేసినటువంటి ప్రక్రియని ఆపించటం, మళ్ళీ వాళ్ళు మళ్ళా ఈ రెండు నెలలు వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేయటం ఎంతవరకు సబబు? మళ్ళీ మేము వాలంటీర్ని కంటిన్యూ చేస్తామని మాట్లాడతారు, మళ్ళీ వాలంటీర్ ఏమన్నా పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి కోర్టులో వేస్తారు. అది ఎంతవరకు న్యాయం? మరి రేపు ముసలి వాళ్ళంతా ఎక్కడ మరి వాళ్ళు మళ్ళా మేము వేరే వేరే వాళ్ళు వాలంటీర్ అలవాటు పడిన వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి మళ్ళీ పెన్షన్లు ఇవ్వాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఒక పేదవాళ్ళు ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే దానికి కూడా రాజకీయం చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. దానికి కోర్టులు వేయటం. అలాగే మన ఒంగోలులో పట్టాల కోసం కోట్లు వేస్తారు, పట్టాలు పేదవాళ్ళు పట్టాలు ఇస్తుంటే కోట్లు వేస్తారు. అంటే వాళ్ళు ఇవ్వకూడదు, వాళ్ళు ఎవరు మనం ఇచ్చేదానికి కూడా అడ్డుపడేదానికి ప్రయత్నం చేస్తారు. ఎన్ని ప్రయత్న కుయుక్తులు చేసినా ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి ఉన్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే మరి అసలు నిజంగా ఎంత బాధాకరమైన విషయం, రేపు పెన్షన్లు వాళ్ళు పాపం ముసలి వాళ్ళు మళ్ళీ ఎత్తుక్కొని రేపు పొద్దున్నే ఒకటో తేదీ పొద్దున్నే వస్తుందని చెప్పి వాళ్ళు వేచి చూసే పరిస్థితిలో ఈ రకంగా చేయటం మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మేము కూడా మీ మీడియా ద్వారా ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పే ముసలి వాళ్ళకి, వాళ్ళకి పెద్దవాళ్ళకి, వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వాలంటీర్ ద్వారానే ఈ రెండు నెలలు కూడా పంచిస్తే పేదవాళ్ళు సంతోషిస్తారు. అదే ఒక పార్టీ అని కాదు, అందరూ కూడా పెన్షన్దారులు అందరూ కూడా ఒక పార్టీ అని కాదు కదా, ప్రతి వాళ్ళకి పార్టీలు ఉంటాయి ఉంటాయి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది ప్రక్రియ మంచిది కాదని కూడా ఎలక్షన్ కమిషన్కి మన మీడియా ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దీన్ని అందరూ కూడా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రచారం ఎట్లా జరుగుతుంది? ప్రచారం ఎట్లా జరుగుతుంది?
ప్రచారం ఎక్కడ పోయినా మాకు పథకాలు వస్తున్నాయి.
ప్రజల్లోంచి పథకాలు.
మాకు ఈ మళ్ళా కూడా జగన్ వైఎస్ఆర్ పార్టీ రావాలా, మళ్ళా పథకాలు కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేయటం జరుగుతుంది. మళ్ళా వైఎస్ఆర్ పార్టీ వస్తుంది తప్పకుండా. రేపు మళ్ళా తొమ్మిదో తేదీ నాడు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు ఉగాది రోజు. మరి ఆ మేనిఫెస్టో తోటి మేము ప్రజల్లోకి వెళ్తాం. ఎందుకంటే ప్రజలు వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టో అంటే నమ్ముతారు. ఎందుకంటే ఆయన చెప్పినవన్నీ కూడా వంద నూటికి తొంభై ఐదు శాతం పనులు పనులు చేశారు. పేదవాళ్ళకి నవరత్నాలు పేరిట మరి పథకాలు ఇచ్చారు. ఈరోజు మళ్ళా మేనిఫెస్టో, వాళ్ళ మేనిఫెస్టో అంటే చూశారు. గతంలో రెండు వేల పద్నాలుగులో వాళ్ళు అధికారానికి వచ్చినప్పుడు ఆరు వందల హామీలు ఇచ్చారు. ఒక్క హామీ అన్నా సరిగ్గా నెరవేర్చారు అనేది ప్రజలు కూడా గమనించారు. మళ్ళీ ఈరోజు వచ్చినారు. మళ్ళీ మధ్యలో ఏం మాట్లాడారు? మరి ఇవన్నీ ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, రాష్ట్రాన్ని అదుగో అధోగతి పాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. అట్లా మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? మేము మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తాం, మేము అవి చేస్తాం, ఉచితంగా బస్సులు ఇది చేస్తాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఆయన వాళ్ళు ప్రభుత్వంలో అధోగతి పాలు కాదా వాళ్ళు ఇస్తే? అసలు వాళ్ళు ఇచ్చేది లేదు కాబట్టి ఏవైనా మాట్లాడతారు. కానీ మేము ఇచ్చే ప్రభుత్వం ఇది, పేదవాళ్ళకి సంక్షేమ పథకాల ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి.